ఒకరోజు డెమో కాదు, రెగ్యులర్గా training.
Completed my PG with MA Heritage.
నేషనల్ పబ్లిక్ స్కూల్ పేరెంట్ మీట్కి వచ్చినటువంటి అందరి తల్లిదండ్రులకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. నేను అకాడమిక్ అడ్వైజర్గా ఇక్కడ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రమోద్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. విద్యా వ్యవస్థ తన రూపాలని మార్చుకుంటుంది. ఎప్పుడో 20 సంవత్సరాల ముందున్నటువంటి విద్యని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మన పిల్లల భవిష్యత్తు అంత గొప్పగా ఉండదు. ఈ నూతన విద్యా విధానాన్ని పిల్లలకు మనం ఇంట్రడ్యూస్ చేస్తూ కేవలం ఒకే ఒక రంగంలో, అంటే మార్కులు మాత్రమే ఈ అబ్బాయికో అమ్మాయికో తీసుకుంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్ కాకుండా పూర్తి సంపూర్ణమైనటువంటి విద్యని అభ్యసించాలి. సంపూర్ణమైన విద్య అంటే వాళ్లకు శీల సంపద కానీ, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ధైర్యం కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, ఇలాంటివన్నీ వాళ్ళు కేవలం పుస్తకాల నుంచి కాకుండా యాక్టివిటీ బేస్డ్గా మాట్లాడుతూ, టీచర్తో మాట్లాడుతూ, దాన్ని రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తూ చేసుకోగలిగితే ఆ విద్య పరిపూర్ణంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. కేవలం మార్కుల మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తే, లేక వాళ్ళను బైహార్ట్ మెథడ్కి బట్టి కొట్టండి మార్కులు వచ్చేస్తాయి అనుకుంటే, ఆ తర్వాత జరిగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో వాళ్ళు సరైనటువంటి స్థితిలో ఉండలేకపోతారు. అందువల్ల ఈ నేషనల్ పబ్లిక్ స్కూల్లో ఒక సిస్టమ్ ఏర్పరచుకున్నాం. ఈ పిల్లవాళ్లకు కేవలం పుస్తకాల్లో ఉండేటువంటి జ్ఞానమే కాకుండా దాన్ని రియల్ లైఫ్లో ఎట్లా ఉపయోగించవచ్చు అనేదాన్ని యాక్టివిటీ బేస్డ్లో, రెండవది వాళ్ళ ఉత్సాహము పెంచడము, టీచర్తో మాట్లాడడం, టీచర్ మాట్లాడడం అనే కాన్సెప్ట్ కాకుండా మాట్లాడుతూ టీచర్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంటరాక్టివ్ మెథడ్ అంటారు. ఈ మెథడ్లో వాళ్ళకి ఇచ్చేటువంటి పరిపూర్ణమైనటువంటి శిక్షణ వల్ల అద్భుతమైనటువంటి విజయాలను సాధించవచ్చు అని నమ్ముతున్నాము. మేము ఈ పేరెంట్స్కు చేరేటప్పుడు ఎలాంటి ప్రామిసెస్ చేశామో ఆ ప్రామిసెస్ను నిలబెట్టుకుంటాము. ముఖ్యంగా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, మానసికంగా వాళ్ళు ఎదగడం కానీ, ఏ పిల్లవాళ్ళని సెగ్రిగేట్ చేసి సపరేట్ చేసి నువ్వు ఇంటెలిజెంట్, అబోవ్ యావరేజ్ అట్లాంటి ఏమీ లేకుండా వాళ్ళను ఎంకరేజ్ మెథడ్లో గొప్ప వ్యక్తులుగా వాళ్ళకి ఇష్టమైనటువంటి రంగంలో ఎదిగేటట్లుగా తీర్చిదిద్దడమే ఈ పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరికీ సిసి క్రియేషన్ వాళ్ళకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. పేరెంట్స్కి ఎలాంటి ప్రామిస్ చేస్తున్నామో అది 1 or 2 years మీరు పంపించలేకపోతే మళ్ళీ ఇది అలాంటి
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ పబ్లిక్ స్కూల్ నందు జరిగిన పేరెంట్ టీచర్స్ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయినందుకు తల్లిదండ్రులకు మరియు వారి పిల్లలకు నా అభినందనలు మరియు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పేరెంట్స్కి వాళ్ళ పిల్లలకు వచ్చే టీచర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. సో దాంట్లో హై స్కూల్ టీచర్స్ని, లెక్చరర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ప్రైమరీకి, ప్రీ ప్రైమరీకి so well qualified teachers Kerala నుంచి తీసుకున్న వాళ్ళని మరియు లోకల్లో క్వాలిఫైడ్ టీచర్స్ని తీసుకోవడం జరిగినది. వీళ్ళని పేరెంట్స్తో ఇంటరాక్షన్ చేయించి సో వాళ్ళకున్న సందేహాలన్నింటినీ తీర్చడం కూడా జరిగింది. సో ఈ ప్రోగ్రాము సక్సెస్ అవ్వడానికి ముఖ్య కారణము తల్లిదండ్రులని నేను భావిస్తున్నాను. ఈరోజు సండే, ఈ సండే రోజు 3 o'clockకి మేము పేరెంట్ టీచర్స్ మీట్ పెడదామని అనుకున్నాం. ఈ ఎండ టైంలో కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసము సో ఏ సూచనలు ఇవ్వాలి, ఏ సలహాలు తీసుకోవాలనే ఒక ఆతృతతో ఉండడం మాకు బాగా కనిపించింది. దీన్ని ఖచ్చితంగా పిల్లల మంచి భవిష్యత్తుని పేరెంట్స్ ఆశించిన విధంగా ఇస్తామని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సో మా లెక్చరర్స్తో పాటు, టీచర్స్తో పాటు నేను కూడా కరస్పాండెంట్ అయినా కూడా నేను కూడా ఒక క్లాస్కి మ్యాథమెటిక్స్ టీచ్ చేయడం జరుగుతుంది. సో నేను ఒక కరస్పాండెంటే కాకుండా ఒక టీచర్గా కూడా మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఒక ఆశయంతో ఉన్నాను. దీనికి సహకరించిన తల్లిదండ్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Okay, let us continue our session. When a child sits in the classroom, when he or she comes to the classroom, we need to be smiley and welcome him. It's a matter.
That gentle smile can walk them to make mile, walk a mile. They will never be exhausted. So that's the first impression we make. We invite them into our abode like a mother, like a friend, like a guide, like a guardian. Provide some kind of hope that and confidence must be inculcated, sown, and then. I say it's not that much of easy. You need to practice and you need to observe, you need to develop and improve. But very easy. I would say it's not very difficult, it's very easy. For number two, we are talking about a case study. It is my sincere request for everyone. See, we would like to emphasize on the book which would be recorded, the personal behavior of an individual. I firmly believed in it, I shared with you. I believe that if you look at the child in a very, every child is blessed with a great potential. ప్రతి విద్యార్థిలో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంది. దాన్ని వెలికి తీసేటువంటి ప్రయత్నము ఒక టీచరే చేయాలి, వాళ్ళ పేరెంట్స్ వల్ల కాదు. ఎందుకు వాళ్ళు టీచర్స్ కాలేదు. మనం ఏ విద్యార్థిలో అయినా ఉన్నటువంటి ఆ దివ్య శక్తిని బయటకు తీస్తే వాళ్ళ జీవితాంతము ప్రగతిని సాధించేందుకు మొదటి బాట మీరు వేసినట్లు. So one must be extremely conscious. మీరు ఆ విషయంలో చాలా ఎక్కువ చిత్తశుద్ధిని కలిగి ఉండండి. ఏ విద్యార్థి కూడా పనికిరాని వాళ్ళగా పుట్టరు, జన్మించరు. మనం మాటలతో, మన యాక్టివిటీస్తో, మన బిహేవియర్తో వాళ్ళలో ఉండేటువంటి ఆ దివ్య శక్తిని మరుగున పరుస్తాం. సో యాజ్ అ టీచర్ మనకు ఉన్నటువంటి ఒక పెద్ద అవకాశం ఏమంటే, వాళ్ళు ఉన్నటువంటి ఆ దివ్య శక్తి వైపు ఈ అబ్బాయికి లేక ఈ అమ్మాయికి ఈ అద్భుతమైనటువంటి గొప్పదనం ఉంది, ఆ గొప్పదనాన్ని వాళ్ళకి పరిచయం చేస్తే ఇక చాలు, వాళ్ళు ఏ స్థాయికైనా ఎదగడానికి. ఎందుకు పై చదువులకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు, ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వస్తే సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నారంటే చిన్న తరగతుల్లో వాళ్ళకు అలాంటి ప్రేమపూర్వకమైనటువంటి విద్యాభ్యాసాన్ని వాళ్ళు అలవర్చుకోలేదు. ఈ ఒక్కటి తప్ప నా 30 ఏళ్ళ అనుభవంలో నేను కనిపెట్టింది, ఏ పిల్లవాడినైనా ఏ అమ్మాయినైనా మనం తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళది నిజమనుకొని ఆ భ్రమలోనే తమకున్న మొత్తం శక్తుల్నే పోగొట్టుకుంటారు. ఒక టీచర్గా ఏ పరిస్థితుల్లో కూడా, ఎంత కోపంలో కూడా దయచేసి ఆ పని చేయకండి. పిల్లవాళ్ళ యొక్క ప్రగతి మనకి ఇంపార్టెంట్. వాళ్ళు మన దగ్గరకు వస్తున్నది చదువు నేర్చుకోవడానికి, మనం చెప్పేదాన్ని అట్లే రీప్రొడ్యూస్ చేసేదానికి మాత్రమే కాదు, వాళ్ళకు వచ్చే ప్రతి సమస్యని వాళ్ళంతకు వాళ్ళగా సమన్వయపరుచుకొని సాధించే దిశగా మీరు వాళ్ళని డైరెక్ట్ చేయగలిగితే నాకు తెలిసినంత వరకు ఈ పాఠశాలకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది. దీన్ని నమ్మే శ్రీ ప్రమోద్ కుమార్ గారు దీన్ని ఏర్పాటు చేశారు. ప్రతి టీచర్లోనూ, ప్రతి రూమ్లోనూ, ప్రతి మెజర్మెంట్లోనూ, ప్రతి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆయన తీసుకునే జాగ్రత్త ఏముందంటే, ఈ చిన్న విషయం, ఒక చిన్న బొమ్మ ఉందనుకోండి గోడ మీద, ఇది ఎలాంటి ప్రభావాన్ని చిన్న మెదడులో పనిచేస్తుంది, ఇది ఎంతకాలం ఉంటుంది, అతని పర్సనాలిటీ, వ్యక్తిత్వ వికాసానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇది ఈరోజు కావాల్సిన ఇంపార్టెంట్ వంటి సాధన. ఈరోజు ఈనాడు పేపర్లో కూడా దీని గురించి చక్కటి ఎడిటోరియల్ ఉంది. మనం ఎలాంటి విద్యను ఇవ్వాలి, చిన్న చిన్న ప్లేసెస్లో ఎలాంటి విద్యను ఇవ్వాలి అని. మనం ప్రపంచాన్ని చదవాలి, మారే పరిస్థితులను మొత్తాన్ని అవగాహన చేసుకోవాలి, దాన్ని మనం అవలోకనం చేసుకోవాలి, వాటిని ఇంప్లిమెంట్ చేసే దిశగా మనల్ని మనము తీర్చిదిద్దుకోవాలి. ఒక టీచర్గా మనల్ని మనం తీర్చిదిద్దుకోలేకపోతే సమాజాన్ని దిద్దుకోలేము. ఖచ్చితంగా ఈ పలమనేరులో ఉన్నటువంటి పిల్లలు మీ అద్భుతమైనటువంటి టీచింగ్ సామర్థ్యంతో గొప్ప స్థాయికి ఎదగలరు. శ్రీ ప్రమోద్ కుమార్ గారి కలల్ని నిజం చేయగలరు అనేటువంటి ఆశతో ఈ CC creation వాళ్ళకి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అద్భుతమైన వ్యక్తిత్వం తయారవ్వాలంటే వాళ్ళ వ్యక్తుల్ని కమ్యూనికేట్ చేయగలరు, గుర్తించగలిగినటువంటి ఆ జోన్ నుంచి నేర్చుకోవాలి. అలాగే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ నేను చెప్పినట్టు పర్సనల్ లెవెల్లో ఆ పిల్లలతో ఏం మాట్లాడాలి, నాకు బాగా ఇష్టంగా ఉండేవాడు. నేను ఒక థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ వాళ్ళు మెల్లగా మాట్లాడి వాళ్ళ మైండ్లో ఏమి ఉండదు, అమాయకంగా ఉంటారు. ఇలా కొన్ని ప్రోగ్రామ్స్ మేము తయారు చేస్తున్నాము. ఇంకోటి రెండవది అప్డేషన్. మళ్ళీ క్లాస్ రూమ్లో మాట్లాడుకుంటూ సిలబస్ కంప్లీట్ అయింది, నోట్స్ రాయండి, ఇంపోజిషన్ రాయండి, ఇలా కాకుండా డిజిటలైజేషన్ సర్వీసెస్ తయారు.
అట్లే తీస్తారు కదా.